11 రోజులు పని మొదలుపెట్టి మొత్తం ఇదిగోండి, మొత్తం ఇదిగోండి.
వెల్డింగ్.
గట్టి రాడ్లు, ఇది ఇనుముతో చేసిన రాడ్లు. ఇది అల్యూమినియం, స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్. మొత్తం A to Z మొత్తం రేకులతో సహా మొత్తం దాంతో ఈ పెయింట్ వర్క్ మొత్తం పూర్తయిపోతే, ఈ పెయింట్ వర్క్ వచ్చి పూర్తయిపోతే మొత్తం క్లోజ్. ఈ పని ఇంతటితో మొత్తం వాటర్ ప్లాంట్ అయిపోయింది. రేపు వచ్చి వాటర్ ప్లాంట్ దీని పనికి వచ్చే మిషన్లు రేపు వస్తాయి విజయవాడ నుంచి. అది రాగానే రేపు ఇంకా పని మొదలు పెట్టేస్తాం. రేపు వాటర్ ప్లాంట్ ఫిట్టింగ్ చేయడం పని కూడా రేపు మొదలు అవుతుంది. ఈ సహాయం చేసిన దాతకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆ దాత మనకి అడిగిన వెంటనే వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఎంతో మంచిగా కాదనకుండా వెంటనే సహాయం చేసిన ఆ దాతకి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలుపుకుంటూ మనం ఈ ఒక పని దిగ్విజయంగా.